పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. బుధవారం పరకాల పట్టణ కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు పరకాల టౌన్ మండల, నడికుడ మండలాలకు చెందిన అర్హులైన లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు.
సర్వాపూర్ దండు
లక్ష్మీపురం కీర్తి భాగ్యలక్ష్మి.
అంటే మనం 18 నెలలలో 19,1950, అంటే 1950 మందికి ఇచ్చినాము. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కూడా చూస్తే 1994 మందికి ఇచ్చినాము. అదేవిధంగా మనం ఎల్ఓసి అంటే ఆపద ఎక్కువ ఉండి నిమ్స్కు పోతే, ఎందుకంటే ఒక నిమ్స్కు అవకాశం ఉన్నది ఇది కనుక, అటువంటి ఆపద ఎక్కువ ఉన్న వాళ్ళు నిమ్స్కు పోతే వాళ్ళు ట్రీట్మెంట్ కాకముందే డబ్బులు ఇప్పిస్తాం. వాళ్ళు ఇచ్చే ఎస్టిమేషన్ మీదనే డబ్బులు ఇస్తాము. అట్లా ఇప్పటి వరకు మనం 86 మందికి ఇచ్చినాం. మొత్తం మన నియోజకవర్గంలో చూస్తే 4030 మందికి 27,63,72,700, అంటే 18 నెలలే అవుతున్నది. అంటే 27 కోట్లు ఇచ్చినాము అని అంటే నెలకు గంటికి దగ్గర దగ్గర కోటిన్నర పైన ఇచ్చినాం. ఇది గతంలో ఎవరు కూడా ఇవ్వాలి. అన్నిటికన్నా ఇంకొక విషయం కూడా తెలవాలి. ఎందుకంటే గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న ధర్మారెడ్డి గారు ముఖ్యమంత్రి సహాయ నిధులు కూడా తన జేబులో వేసుకున్నాడని ఒక టీవీ కూడా ఇంటర్వ్యూలో వాళ్ళు లబ్ధిదారులే చెప్పడం జరిగింది. కానీ మనం చాలా స్పష్టంగా చెప్పినాం, ఈ కార్యక్రమాలలో కళ్యాణ లక్ష్మి కానీ, ముఖ్యమంత్రి గారి సహాయ నిధులు కానీ, కానీ మామూలుగా ఖర్చులకు ఇచ్చిందా పైసలు? ఇప్పుడు మీరు ఈ చెక్కులు వచ్చిన వాళ్ళు, యా? అయ్యో, ఎట్లా మరి వాళ్ళ ఖర్చులు ఎట్లా వెళ్ళాలి? ఇచ్చుంటారు కానీ మీరు చెప్తలేరు. ఇవ్వలేదా? అడగలేదా? లేదా అడుగుతూ ఇవ్వలేదా? వాళ్ళు అడగలే, మీరు ఇవ్వలే. మరి వాళ్ళు పెట్రోల్ గిట్ల ఎట్లా వెళ్ళాలి అంటాను. ఇద్దామా? అంతే కదా. వెరీ గుడ్, బాగా చెప్పిన. ఎవరు చెప్పారు? కొంచెం మళ్ళీ సరిగ్గా వినాలి. నువ్వే చెప్పినావా? Very good. నేను మొదటి నుండి చాలా స్పష్టంగా చెప్పా, ఈ కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఈ ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించి మా వాళ్ళే మీకు చాయ్ తాగిచ్చి పని చేసి పెట్టాలి. ఇది చాలా స్పష్టం. ఎక్కడన్నా ఎవరన్నా తీసుకున్నా కూడా అది మా నాయకుల దృష్టికి తీసుకురండి, లేకుంటే నా దృష్టికి కూడా తీసుకురండి. అదే కాకుండా ఇంకోటి కూడా, సరే, ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రారంభించినాం మనము. గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుండి కూడా ఇల్లు ఎన్ని ఇచ్చిందో మీకే తెలవాలిగా. ఇల్లు ఇచ్చిందా? మనిషికి ఒక ఇల్లు అని ఇచ్చిందా? మనిషికి రెండు ఇచ్చిందా? ఆ? సరిగ్గా చెప్తలేరు. నచ్చినట్టు వీళ్ళు ఇందరికి ఇల్లు అవసరం లేదు ఇక ఫర్దర్. ఇయ్యలేదు. మరి గట్టిగా చెప్తలేరు ఎందుకు? ఎవరైనా చూస్తే తిడతారనా? మీరు వాస్తవాలు చెప్పకుంటే మేము కూడా ఎందుకు చేయాలి చెప్పు? మేము వాస్తవాలు కూడా చెప్పాలి మీరు. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, హరీష్ రావు అని చెప్పి, కేటీఆర్ అని చెప్పి, చంద్రశేఖరరావు గారు ఉన్నారు. ఎన్ని తప్పుడు మాటలతోటి, అబద్ధాలతోటి ఈ ప్రభుత్వాన్ని బదనం చేయాలని చూస్తున్నారు. వాళ్ళు ఏ ఒక్కటి సరిగ్గా నెరవేర్చలే. కానీ ఇవాళ మనము 8,25,000 కోట్ల అప్పున్న నెలకు 6,500 కోట్ల అప్పు కట్టుకుంటూ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికే సన్నబియ్యం వస్తున్నాయా మీ అందరికీ? వస్తాయా? ఎప్పటి నుండి వస్తాయి? చంద్రశేఖరరావు ఇచ్చిండా, రేవంత్ రెడ్డి అన్న ఇచ్చిండా? ఆ? ఎవరు అందరు చెప్తలేరు కొంచెం నాకు. మీ పార్టీ, మన పార్టీ? ఇక అన్ని నువ్వే జవాబు చెప్తే ఎట్లా తల్లి? మేము మూడో కూడా అవకాశం ఇయ్యి. ఇవాళ మనం సన్న బియ్యం ఇస్తాము. 200 యూనిట్ల ఉచిత కరెంట్ వస్తుందా లేదా? ఇప్పుడైతే అందరు గట్టిగా చెప్పింది. అంటే నెలకు మీకు దగ్గర దగ్గర లేదన్నా కూడా 900 రూపాయలు ఆదా అవుతుంది. అంటే ఇప్పటికి సంవత్సరము 6 నెలలైంది. అంటే ఫిబ్రవరి నుండి ఇస్తాను మనం. ఫిబ్రవరికి ఫిబ్రవరి సంవత్సరం అయింది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అదే కాకుండా మనం చూస్తే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రారంభించినాం. అయితే కొందరికి ఇప్పుడు అందరికి ఒకటేసారి రావు. మొత్తం ఈ 5 సంవత్సరాలలో సంవత్సరానికి ఒకటికి 3,500 ఇల్లు ఇవ్వడానికి నిర్ణయించినాం. మొన్న మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి మేము వచ్చి ఓట్లు అడుగుతాము అని అన్నాడు.